నమస్కారం, Vinukonda News స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. వినుకొండ ఆర్టీసీ బస్టాండ్ను సందర్శించిన ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు బస్టాండ్ అభివృద్ధికి కృషి చేస్తానని వెల్లడి. వినుకొండ మండలం మందుగుల కొత్తపాలెం వద్ద రోడ్డు ప్రమాదం, గుంటూరు వాసుల మృతి. అతి పురాతనమైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అన్నదాన ఆశ్రమము స్లాబ్ నిర్మాణం పనులు ప్రారంభించిన శాసనసభ్యులు జీవీ ఆంజనేయులు, మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావులు. వినుకొండ ఆర్టీసీ బస్టాండ్ అభివృద్ధికి కృషి చేస్తామని ఎమ్మెల్యే జీవీ ఆంజనేయులు అన్నారు. వినుకొండ ఆర్టీసీ బస్టాండ్ను ఆర్ఎం శ్రీనివాసరావు, డిఎం కోటేశ్వరరావు, మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావుతో కలిసి ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆర్టీసీ బస్టాండ్లో మౌలిక వసతులతో పాటు బస్టాండ్ ప్రాంగణాన్ని పెంచేందుకు కృషి చేస్తామన్నారు. ఆర్టీసీ క్వార్టర్ శిథిలావస్థలో ఉందని, ఉద్యోగస్తులు ఎవరు నివాసంలో ఉండడం లేదన్నారు. దానిని కూడా కూల్చివేసి ఆర్టీసీ ప్రాంగణాన్ని పెంచే విధంగా ఉన్నతాధికారులతో మాట్లాడి చర్యలు తీసుకుంటామన్నారు. అనంతరం ఆర్ఎం శ్రీనివాసరావు, మాజీ ఎమ్మెల్యే మక్కెన మల్లికార్జునరావు మాట్లాడారు. వారి వెంట నాయకులు ఉన్నారు.
బస్ స్టాండ్ని ఈరోజు పరిశీలించడం జరిగింది. ఆర్ఎం శ్రీనివాసరావు గారు అలాగే డిఎం గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మాజీ శాసనసభ్యులు మక్కెన గారు అలాగే స్థానిక కౌన్సిలర్స్ అందరూ కూడా పాల్గొన్నారు. ముఖ్యంగా టాయిలెట్స్ ఇవన్నీ కూడా అధ్వాన పరిస్థితిలో ఉంది. కొన్ని చోట్ల టాయిలెట్స్కి యూరినల్స్ దగ్గర వాటర్ సప్లై లేదు. అలాగే ప్రయాణికులకి ఉన్నటువంటి ప్లాట్ఫామ్స్ సరిపోవట్లేదు. దానివల్ల ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నారు. ఒక్కోసారి చిన్న చిన్న అంటే టర్నింగ్ చేసుకోవడానికి ఇబ్బంది అయిపోయి బస్ స్టాండ్లో కూడా యాక్సిడెంట్లు అయినటువంటి సందర్భాలు ఉన్నాయి గతంలో. సో అంటే దీనికి మూడు ఎకరాల పైన ఆర్టీసీకి కింద స్థలాలు ఉన్నాయి. క్వార్టర్స్ వచ్చేసి డిస్మెంటల్ స్టేజ్లో ఉన్నాయి, నిరుపయోగంగా ఉన్నాయి. క్వార్టర్స్లో ఎవరు నివాసం ఉండలేదు. అది సుమారు ఒక యాభై సెంట్లు స్థలంలో క్వార్టర్స్ నిర్మాణం గతంలో జరిగింది. అవన్నీ కూడా నిరుపయోగం అయిపోయింది. ఇప్పుడు ఎవరు కూడా క్వార్టర్స్లో ఎంప్లాయీస్ ఎవరు ఉండలేరు. కాబట్టి అవన్నీ కూడా డిస్మెంటల్ చేసేసి మొత్తం కూడా ప్రజెంట్ బస్ స్టాండ్ ఎప్పుడో నలభై సంవత్సరాల క్రితం వాళ్ళ దానికి సరిపోయే పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడు అభివృద్ధి చెందినటువంటి వినుకొండ, ఈరోజు ట్రాఫిక్ పెరిగిపోయింది వినుకొండ బస్ స్టాండ్లో, దీనికి తగ్గట్టుగా ఏర్పాట్లు లేవు ప్రజెంట్. దీన్ని అన్నింటిని కూడా బస్ స్టాండ్ని మోడర్నైజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. గత ఐదు సంవత్సరాల్లో కూడా ఇక్కడ బస్ స్టాండ్ లో జరిగినటువంటి అభివృద్ధి కానీ ఏమి కనపట్టలేదు. మరోపక్క రోడ్లన్నీ దెబ్బతినిపోయి జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో రోడ్లన్నీ దెబ్బతిని తిరిగేటువంటి ఆటోలు, బస్సులు అన్ని కూడా ప్రయాణికులందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు రోడ్లు బాలేక. ఒక పక్క బస్సులు రిపేర్లు ఎక్కువ వస్తున్నాయి కాబట్టి రోడ్లు కూడా తొందరలోనే కొత్త రోడ్లు వేయటం కానీ రోడ్లు మరమ్మతులు ఇవన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వం చేస్తుంది. చంద్రబాబు గారి నాయకత్వంలో ముందు రోడ్లన్నీ కూడా దెబ్బతిన్న రోడ్లన్నీ కూడా మరమ్మతులు చేసి ముందు ప్రయాణికులకి బాగుండే విధంగా ప్రభుత్వం చర్య తీసుకోబోతుంది. మరోపక్క ఈ బస్ స్టాండ్ ని ఎప్పుడో పాతకాలంలో కట్టినటువంటి ఈ బస్ స్టాండ్ ని మోడర్నైజ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. దీన్ని మొత్తం కూడా మాస్టర్ ప్లాన్ తయారు చేపించి దాన్ని బడ్జెట్ కూడా శాంక్షన్ చేయించమని కోరతాము. టాయిలెట్స్ బాగాలేవు, వాటికి వాటర్ ఫెసిలిటీస్ లేవు, అవన్నీ కూడా మోడర్నైజ్ చేస్తాము. ఆర్ఎం గారికి కూడా అన్ని వివరించి చెప్పడం జరిగింది. ఆర్ఎం గారు కూడా ఇంట్రెస్ట్ ఉన్నారు. డిఎం ఆర్ఎం కూడా దీన్ని నిధులు వస్తే దీన్ని బాగా అభివృద్ధి చేస్తే బాగుంటుందని, కార్గో పార్సిల్స్ పంపడానికి ఇవన్నీ కూడా ఆఫీసులన్నీ కూడా మోడర్న్ గా చేస్తే బాగుంటుంది. అన్నిటి ఇటు రిపేర్లు, మెయింటెనెన్స్ కు సంబంధించి గ్యారేజీ, షెడ్స్, రిపేర్స్, మెయింటెనెన్స్ సంబంధించి దీనికి కూడా మోడర్న్ బిల్డింగ్లు, మోడర్న్ ఫెసిలిటీస్ అవసరం. అదే విధంగా బస్ స్టాండ్ లో ప్లాట్ఫామ్స్ పెంచాల్సిన అవసరం ఉంది. అవన్నీ కలిసి కొత్త మోడర్న్ బస్ స్టాండ్ నిర్మాణం చేయాల్సినటువంటి అవసరం ఉంది. దీన్ని రవాణా శాఖ మంత్రి దృష్టికి తీసుకెళ్తాము. తీసుకెళ్లి మోడర్న్ బస్ స్టాండ్ కి నిధులు ఇమ్మని చెప్పేసి అడుగుతాము. దీన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి కూడా తీసుకెళ్లి నిధులు తీసుకొస్తాం. ముందు టెంపరీగా కొన్ని చోట్ల ప్లాట్ఫామ్ దెబ్బతింది, కొన్ని చోట్ల చైర్లు బాగలేవు, ఇలాంటివన్నీ కూడా ఆర్ఎం గారిని ఆదేశించడం జరిగింది. త్వరితగతిన ఏమైతే అవకాశం ఉందో వాటన్నిటి మీద చర్యలు తీసుకొని దాన్ని చిన్న చిన్న రిపేర్లన్నీ చేయడము, కుర్చీలన్నీ కూడా కొంచెం పాడైపోయినవన్నీ కూడా మార్పిచ్చి ఆర్ఎం పరిధిలో ఉన్నవన్నీ కూడా వెంటనే చేయమని చెప్పేసి ఆదేశించడం జరిగింది. వారు కూడా త్వరితగతిన చేస్తామని చెప్పేసి ఆర్ఎం గారు హామీ ఇచ్చారు. మిగిలిన ఏదైతే పెద్ద బడ్జెట్ తో కూడుకుందో మోడర్న్ బస్ స్టాండ్ నిర్మాణం అనేది, దాన్ని రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి ఆ నిధులు తీసుకురావడానికి నా శక్తి వంచన లేకుండా కృషి చేస్తాను. వినుకొండ ప్రాంత ప్రజలందరికీ కూడా మోడర్న్ బస్ స్టాండ్ ఉంటే ప్రజలకు చాలా ఉపయోగంగా ఉంటుంది. రేపు మోడర్న్ బస్ స్టాండ్ లో టాయిలెట్స్ కానీ, గ్యారేజ్ కానీ, అలాగే కార్గో పార్సిల్స్ సర్వీసెస్ ఇవన్నీ కూడా మంచిగా మోడర్న్ గా కట్టి ప్రయాణికులకు మంచి సౌకర్యాలు ఇస్తూ ఇటు ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఎంప్లాయీస్ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చేయడం జరుగుతుంది. అలాగే డ్రైనేజ్ కూడా మొత్తం కూడా బ్లాక్ అయిపోయింది. మున్సిపల్ అధికారులకి దాన్ని వెంటనే మొత్తం కూడా డ్రైనేజ్ వ్యవస్థ అంతా కూడా శుభ్రపరిచి బాగా చేయమని చెప్పేసి వారిని ఆదేశించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఉన్నప్పుడు మూడు సార్లు ఆర్టీసీ ఛార్జీలు పెంచారు. ప్రయాణికుల మీద భారం మోపారే తప్ప ఏ రోజు కూడా ప్రయాణికులకి ఏదైనా ఒక్క ఫెసిలిటీ ఇద్దామా అని వైఎస్ఆర్ ప్రభుత్వం ఆలోచించకపోవడం చాలా దురదృష్టకరం. ఈ రోజు ఇంత బాధాకరమైనటువంటి సిచ్యువేషన్ ఉండటానికి కారణం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఆర్టీసీ బస్ ఛార్జీలు పెంచారు, కానీ ప్రయాణికుడికి ఒక చిన్న వాళ్ళకి ఇచ్చే ఫెసిలిటీస్ లో కనీసం తాగునీరు ఇచ్చే దాంట్లో కూడా ఎక్స్ట్రా కూడా ఏమీ చేయలేకపోయింది ప్రభుత్వం. అలాగే రోడ్లు పాడైపోయినాయి, దానివల్ల ఈ రోజు ప్రయాణికులందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. గత ఐదు సంవత్సరాల నుండి గాలికి వదిలేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అందుకే ఈరోజు చంద్రబాబు గారి ప్రభుత్వం వచ్చినాక మళ్ళీ రోడ్లు మరమ్మతుల దగ్గర నుండి అన్ని కూడా పది లక్షల కోట్లు అప్పుల పాలు చేసినా కానీ ఈ రాష్ట్రాన్ని జగన్మోహన్ రెడ్డి పాలనలో మళ్ళీ చంద్రబాబు గారు ప్రభుత్వాన్ని మళ్ళీ గాడిలో పెట్టి వ్యవస్థలన్నింటినీ కూడా గాడిలో పెట్టి మళ్ళీ రాష్ట్రాన్ని పూర్వవైభవానికి మళ్ళీ అభివృద్ధి దిశగా ముందుకెళ్ళటానికి ఈ బస్టాండ్ అంతా మోడర్నైజ్ చేయడానికి ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం కృషి చేస్తుంది.
మూడవసారి ఎమ్మెల్యే అయినటువంటి మన జీవి ఆంజనేయులు గారి నేతృత్వంలో ఈ నియోజకవర్గంలో అన్ని అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లేదానికి ప్రయత్నం చేస్తామన్నారు. ముందుగా ఆ ఘాట్ రోడ్ నిర్మాణానికి సంబంధించి చూడటం జరిగింది, తగు ఆదేశాలు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా స్కూల్స్కి సంబంధించి అన్ని అన్ని కార్యక్రమాలు కూడా పిల్లలకి పుస్తకాలు త్వరితగతిన అందించేటటువంటి కార్యక్రమాన్ని ఇదే విధంగా చేపట్టారు. ఈ రోజున ఆర్టీసీకి సంబంధించి కూడా ఎక్కడెక్కడైతే లోపాలు ఉన్నాయో వాటన్నిటిని సరిచేసి కావాల్సినటువంటి నిధుల్ని సమకూర్చేదానికి ఆర్ఎం గారు, డిఎం గారితో పాటు ఈ రోజున వారు పర్యటిస్తూ ఉన్నారు. త్వరలోనే ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఈ రోడ్లు మరమ్మతులు, అదేవిధంగా బస్సులు కూడా, నూతన బస్సులు కూడా తెచ్చేదానికి ప్రయత్నం చేస్తారు ఎమ్మెల్యే గారు. నిన్ననే మన కుప్పలో చూసాం, బ్రహ్మాండంగా కొత్త బస్సులు వచ్చినాయి. అదేవిధంగా మన బ్యాటరీ బస్సులు కూడా వచ్చేటటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి తప్పనిసరిగా వినుకొండ కూడా మంచి నూతన బస్సులు వచ్చి ఈ ప్రాంగణం మొత్తాన్ని కూడా అతి విలువైన స్థలం ఇది, దీన్ని మొత్తాన్ని కూడా రీమోడలైజేషన్ చేసి ప్రయాణికులకి మంచి సౌకర్యాలు కల్పించేదానికి మరి మన ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు ప్రయత్నం చేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తారు.
గౌరవ ఎమ్మెల్యే గారు మన బస్ స్టేషన్ ఇవన్నీ కూడా విజిట్ చేయడం చాలా సంతోషదాయకం. సారు నిరంతరం కూడా ఒక మంచి ప్రణాళికతోటి ఈ బస్ స్టాండ్ని, ఈ యొక్క గ్యారేజీ ఫెసిలిటీస్ అన్ని, ఎందుకంటే మనకు ఇందాక సార్ చెప్పినట్లుగా మనకు నిరుపయోగమైన ఖాళీ స్థలం ఉంది, బస్ స్టాండ్ చాలా ఇరుగ్గా ఉంది. దురదృష్టవశాత్తు కొన్ని నెలల క్రితం మా గ్యారేజీ శ్రామికులు అతను కూడా ఇక్కడ చనిపోవడం జరిగింది. సో వాటిని దృష్టిలో పెట్టుకొని సార్ని రిక్వెస్ట్ చేసిన వెంటనే లేట్ చేయకుండా ఈరోజే సార్ వచ్చి చూశారు. చాలా సంతోషం. ఎందుకంటే ఇవన్నీ కూడా సార్ స్థాయిలో కానీ పై స్థాయిలో కానీ నిర్ణయాలు తీసుకొని ఒక మంచి స్టెప్ తీసుకుంటే కలకాలం పాటు ఈ యొక్క విను వినుకొండ ప్రజానీకానికి ఒక మంచి బస్ స్టేషన్ అయితే ఉంటుంది, అందుబాటులో ఉంటుంది. ఆ దృక్పథంతోనే సార్ని రిక్వెస్ట్ చేయడం, సార్ రావటం, ప్రత్యేకంగా ఆర్టీసీ తరఫున మీకు ప్రత్యేక ధన్యవాదాలు సార్. రెండోది, సార్ చూసిన ప్రతి పాయింట్ కూడా మేము నోట్ చేసుకున్నాం. వీలైనంత త్వరలో సార్ చెప్పిన ప్రతి విషయం, ఇంకా ఏదైనా మేము అంటే హడావుడిలో సార్ చూడకపోయినా కానీ ముఖ్యంగా ప్యాసింజర్ ఓరియంటెడ్గా ఉన్నటువంటి అన్ని విషయాలను కూడా తప్పకుండా చేసి, ఆ బడ్జెట్ మరీ పెద్దదైతే సార్ నోటీస్ తీసుకెళ్తాం, కానీ మిగతా అన్ని కూడా మా లెవెల్లో చేసి ఆ త్వరలోనే సార్కి మళ్ళీ మేము కాంప్లైంట్స్ ఇస్తాం. మరొక్కసారి సార్కి, మరి సార్ మాజీ ఎమ్మెల్యే సార్ గారు అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you. ఇప్పుడు కూడా ఎస్టిమేషన్ ఇల్లుంది, అదే ఆరు ప్లాట్ఫారాలకి ఇల్లుంది, ఇంకా శాంక్షన్ అవ్వలేదు, అది టెంపరీగానే అవుతుంది. సారు ఏంటంటే మొత్తం కలిపి ఎక్కువగా చేయాలని, ఎందుకంటే ఆరు ప్లాట్ఫారాలు కూడా ఇప్పుడున్న పరిస్థితులు కూడా పూర్తిగా సరిపోవు. ఎందుకంటే మనకు పద్నాలుగు ప్లాట్ఫామ్లు పన్నెండు ప్లాట్ఫామ్లు ఉంటేనే సరిపోతుంది. వినుకొండ అనేది రాయలసీమ నుంచి ఇటువైపు వచ్చే ప్రతి బస్సు కూడా టచ్ అవుతుంది, శ్రీశైలం ఇది. కాబట్టి ఉన్న ప్లాట్ఫామ్ చాలా, అది ఓన్లీ టెంపరీ, దానికి అరవై మూడు లక్షలు అవుతుంది. అలా కాకుండా సార్ ఇదొకటి బాగా ఫ్యూచర్ను కూడా దృష్టిలో పెట్టుకొని చేయాలనేది ఉద్దేశం.
ఇనోవా వాహనం కారు చెట్టును ఢీకొన్న ఘటనలో ముగ్గురు మృతి చెందిన సంఘటన వినుకొండ మండలం అందుగుల కొత్తపాలెం సమీపంలో చోటు చేసుకుంది. పోలీసులు తెలిపిన వివరాల మేరకు గుంటూరుకు చెందిన రిటైర్డ్ టీటీడీ పురాణ పండితుడు సోమసి బాలగంగాధర్ శర్మ కుటుంబం బళ్ళారిలోని ఓ శుభకార్యానికి హాజరై తిరిగి వెళ్తున్న క్రమంలో తెల్లవారుజామున వారు ప్రయాణిస్తున్న కారు చెట్టును ఢీకొట్టింది. ప్రమాదంలో బాలగంగాధర్తో పాటు ఆయన భార్య యశోదతో పాటు డ్రైవర్ అక్కడికక్కడే మృతి చెందారు. కారులో ప్రయాణిస్తున్న మరో ఇద్దరికి గాయాలయ్యాయి. క్షతగాత్రులను వినుకొండ వైద్యశాలకు తరలించారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. మృతదేహాలను వినుకొండ ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. డ్రైవర్ నిద్రమత్తులో ఉండటంతో ప్రమాదం వాటిల్లినట్లు భావిస్తున్నారు. వినుకొండ మండలంలోని శివాపురం వద్ద బుధవారం రాత్రి రోడ్డు ప్రమాదం జరిగింది. ఈ ప్రమాదంలో ఫోర్ వీలర్, ఆటో, ద్విచక్ర వాహనం ఢీకొట్టుకున్నాయి. ఈ ఘటనలో ద్విచక్ర వాహనంపై ప్రయాణిస్తున్న మీరావలి అనే యువకుడు అక్కడికక్కడే మృతి చెందాడు. నాసర్ అనే మరో యువకుడికి గాయాలు కాగా చికిత్స నిమిత్తం స్థానికులు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. సమాచారం అందుకున్న పోలీసులు సంఘటన స్థలానికి చేరుకొని కేసు నమోదు చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర నూతన ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గెలిచిన సందర్భంగా మరియు వినుకొండ నియోజకవర్గం నుంచి జీవి ఆంజనేయులు భారీ మెజారిటీతో గెలిచిన సందర్భంగా కొచ్చర్ల గ్రామం నుండి శ్రీశైలం దేవస్థానం వరకు పాదయాత్ర చేపట్టారు. ఈ కార్యక్రమాన్ని వినుకొండ నియోజకవర్గ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు ప్రారంభించారు. కార్యక్రమంలో మండల నాయకులు, కొచ్చర్ల గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. అతి పురాతనమైన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అన్నదాన ఆశ్రమము నిర్మాణంలో భాగంగా స్లాబ్ వేయి కార్యక్రమంకు స్థానిక శాసనసభ్యులు జీవి ఆంజనేయులు, మాజీ శాసనసభ్యులు మక్కెన మల్లికార్జునరావు దేవస్థానంలో ప్రత్యేక పూజల అనంతరం స్లాబ్ పనుల వద్ద కొబ్బరికాయ కొట్టి పనులను ప్రారంభించారు. ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు మాట్లాడుతూ వినుకొండ నియోజకవర్గంలో ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్న ఏకైక ఆలయం లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానము ప్రతిరోజు పేదల ఆకలి తీరుస్తున్న ఆలయ సేవకులు జాజుల మాల్యాద్రిని అభినందించారు. బొల్లాపల్లి మండల పేద ప్రజల ఆకలి తీర్చడానికి చేపట్టిన అన్నదాన కార్యక్రమం నూట ముప్పై ఆరు రోజులు పూర్తి చేసుకుంది. బొల్లాపల్లి మండలం మూగచింతలపాలెం గ్రామానికి చెందిన పోకా వెంకట్రావు ఎస్వీ చారిటీ స్థాపించి చారిటీ ద్వారా తన సొంత మండలము అయిన బొల్లాపల్లి మండలంలో గత ఏడాది నుంచి పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. బొల్లాపల్లి మండల కార్యాలయం వద్ద ప్రారంభించిన నిత్య అన్నదాన కార్యక్రమంలో భాగంగా నూట ముప్పై ఆరవ రోజున ఎస్వీ చారిటీ ఆధ్వర్యంలో నిత్య అన్నదానం ఏర్పాటు చేశారు.
Vinukonda news సమాప్తం. తిరిగి రేపటి న్యూస్ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.